సింహరాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో మంచి మార్పులు ఏర్పడతాయి. ఎంతో కష్టపడ్డప్పటికీ ప్రయోజనాలు కనిపించట్లేదని బాధపడుతున్నప్పుడు ఖచ్చితంగా సమయస్ఫూర్తితో ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. పడ్డ కష్టానికి ప్రతిఫలాలను ఖచ్చితంగా చూడగలుగుతారు. మనస్పర్ధలు ఇంట్లో ఉన్న వ్యక్తులతోటి తరచుగా ఏర్పడటం అనేది సర్వసాధారణమైన అంశంగా మారుతుంది. ఏదో ఒక విషయంలో ఈ రకమైనటువంటి గొడవలు సర్వసాధారణంగానే ఉన్నాయి. మనం వీటి గురించి ఎక్కువగా ఆలోచించద్దు, టైం స్పెండ్ చేయొద్దు అన్న నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి. వృత్తిపరమైనటువంటి బరువు బాధ్యతలు సక్రమంగా నిర్వహించగలుగుతారు. నూతన ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ఫేక్ ఇన్ఫర్మేషన్ తోటి ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ విషయంలో, బిజినెస్ లావాదేవీల విషయంలో తప్పులు దొర్లే ప్రమాదం ఉంది. అప్రమత్తంగా ఉండండి. మన వాళ్లే ఎన్నో ఏళ్లగా చేస్తున్నారు, మన అయిన వాళ్లే కదా, మనం వాళ్ళని నిందిస్తే, వాళ్ళని అనుమానిస్తే మనల్ని మనం అనుమానించుకున్నట్లే. ఈ రకమైనటువంటి అభిప్రాయాలు కావచ్చు, ఆలోచనలు కావచ్చు, అవన్నీ పక్కన పెట్టండి. వాస్తవాలను గ్రహించండి. మనకి ఆర్థిక సంక్షోభం ఏర్పడుతోంది, కుటుంబ పురోగతి లేదు, ఎక్కడో ఏదో తప్పు జరుగుతోంది, అది ఎక్కడ జరుగుతోందన్నది మనం రెక్టిఫై చేసుకునే విధంగా ఆలోచనలు ఉన్నాయి. అంత మాత్రమే, ఎవరినో కించపరిచినట్టు కాదు, ఎవరినో వేలెత్తి చూపినట్టు కాదు. అంతా బాగుంటే మనకి ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది, బాలేకనే కదా ఏదో జరిగింది. ఈ రకమైనటువంటి మార్పులు, ఇతరితర చెడు ప్రభావాలు సుస్పష్టంగా అక్కడ కనిపిస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. మనల్ని మనం నమ్ముకోలేనటువంటి పరిస్థితి కాదు. మనల్నైనా కూడా ఒకటికి రెండు సార్లు పరీక్షించుకుంటేనే మనకి ఫలితాలు బాగుంటాయి. ఇది గ్రహించి మెలగండి. మన తప్పొప్పుల్ని మనం సరిదిద్దుకుంటే మనం ఎదగగలుగుతాము. అదే మన తప్పొప్పుల్ని బయట వాళ్ళు పసిగడితే మనం ఎదగలేము, వాళ్ళు మాత్రమే ఎదుగుతారు. ఈ రకమైన పరిస్థితులు, ఈ రకమైనటువంటి స్థితిగతులు సంభవిస్తాయి. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో అంతంతపు మాత్రం పురోగతి ఏర్పడుతుంది. కొన్ని కార్యక్రమాలలో కొంతమంది సహకరించక ఇబ్బందులు పడతారు. నూతన వ్యాపార విషయ వ్యవహారాలలో మంచి ఫలితాలని సంపాదించుకోగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. ఈ వారం సింహరాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చేది పడమర, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు ప్రతినిత్యం ఇంద్రాణి స్తోత్రాన్ని పఠించండి. శ్రావణ మాసంలో గోపూజ సేవా కార్యక్రమాలు చేసుకోగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. శుక్రగ్రహ ఆనుకూల్యత కూడా అందుకోగలుగుతారు. ఎప్పుడు వీలుంటే అప్పుడు గోమాతను పూజించండి. దానా స్వయంగా మీ చేతులతో తినిపించండి. తద్వారా ఉపయుక్తమైనటువంటి ఫలితాలని అందుకోగలుగుతారు. ఉద్యోగరీత్యా సతమతమవుతున్నట్లయితే ఏదైనా శైవ క్షేత్రంలో మహాపాశుపత హోమాన్ని జరిపించండి. ఉద్యోగ ప్రాప్తి ఏర్పడుతుంది. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లో కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలిక తైలంతో దీపారాధన చేయండి.